ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఈ విధంగా ఓ రామచంద్ర, జగత్తంతను భక్షించాలి అని అది సూచి రూపాన్ని ధరించింది. కానీ దానికి శరీరం లేదు. అప్పుడు భీకరమైన ఆకారంగా ఉన్నప్పుడు దాని ఆకలి తీరలేదు. ఇప్పుడు అంతా తినాలి అని దానికి ఆకలి రూపంతో కోరుకున్న రూపంతో అది సూక్ష్మీకరించబడింది. అప్పుడు ఏ విధంగా చిన్న సూది రూపంలో జగత్తునంతటిని ఏ విధంగా భక్షిస్తుంది, ఏ విధంగా తినగలుగుతుంది? చూడు దాని మూర్ఖత్వము. అది సూచిక రూపాన్నే ఏ కార్యము సిద్ధించునని విషయం అది తలించి ఉండలేదు. ఏ విధంగా చిన్న ఆకారంతో జగత్తు మొత్తాన్ని ఏ విధంగా భక్షిస్తుంది అంటే నీచత్వంతో కూడుకున్నటువంటిది తన యొక్క స్థితిని మరిచిపోయింది. సాగ్రాసం చింతయామానా నసూచి రూపతుచ్యతాం చిత్తమాహితమేవైకం పశ్యంత్యాస్తే నిరర్ధకం. జగత్తుని తినేయాలి అనే విషయాన్ని గూర్చి మాత్రమే ఆలోచన చేసింది. కానీ ఆ సూచిక యొక్క తుచ్చ రూపము అంటే చిన్ని పరమాణు రూపము, అణురూపము అనేది అది గమనించలేదు. పూర్వాన్ని పరాన్ని కూడా అంటే జరగబోయేది జరిగిపోయిన దానిని గురించి ఏమాత్రం కూడా విచారించకుండా కేవలము కోరినటువంటి వస్తువును గూర్చియే చింతన చేసినప్పుడు ఆ రాక్షసి యొక్క సంకల్పము ఆ విధంగా సూక్ష్మ రూపాన్ని సూచిక రూపాన్ని పొందినా కూడా దాని యొక్క సంకల్పము అనేది అర్థం లేకుండా నిరర్థకమైపోయింది. అవిచార్యైవ సూచిత్వం తయా మూఢధియాస్థితం నానార్థబుద్ధేహి స్ఫురతే పూర్వపరా విచారణ. ఆ మూఢబుద్ధి సూచి రూపాన్ని విచారించలేదు. ఎలాగంటే అనర్థాన్నే చింతించింది. చింతించి మరి ఎవరైతే ఈ అనర్థాన్నే చింతిస్తూ ఉంటారో వాళ్ళకి పూర్వాపరమైనటువంటి జ్ఞానము విచారణ అనేది ఉండనే ఉండదు. ఆ మూఢబుద్ధి సూచి రూపాన్ని విచారించనే లేదు. సూది అంటే ఏం తింటుంది, ఎంత ఉంటుంది అనేది ఆ విషయాన్ని ఆలోచించలేదు. కాబట్టి ఎలాగంటే అనర్థాన్ని ఎప్పుడైనా సరే చెడును గురించి చింతించేటువంటి వారలకు పూర్వాపరణ పరము అనేటువంటి జరిగిపోయిన దానిని జరగబోయే దానిని గురించి విచారించేటువంటి జ్ఞానము వాటికి ఉండదు.
అని చెబుతూ ఆ మూఢబుద్ధి ఈ విధంగా కోరుకున్నది. కోరుకుని తన యొక్క నీచత్వ స్థితిని పొంది ఉన్నది. అయితే స్వార్థం కోసం అభిలషించిన వస్తువును గూర్చి ప్రయత్నం చేయడం చేత మనుజుని యొక్క ఉత్తమమైన బుద్ధి కూడా శ్వాస చేత అద్దంలాగానే కలుషితమైపోతుంది. ఏ విధంగా మన ముఖమునందు అద్దం పెట్టుకున్నాం, దాని యందు శ్వాసించాం, మన యొక్క శ్వాసలో ఉన్నటువంటి సన్నపాటి తుంపరలు అద్దాన్ని క్షణకాలం మరి మురికి మకిలి చేసినట్లుగానే అదేవిధంగా లోపల ఏ స్వార్థముతో అయితే అది కోరినటువంటి కోరికను ప్రయత్నం ద్వారా సూచిక రూపాన్ని పొందింది. కానీ ఇప్పుడు జగత్తును భక్షించేటువంటి స్థితి దేహము దానికి లేకుండా పోయింది. తన స్థూల శరీరాన్ని వదిలి సూదిక రూపాన్ని గ్రహించిన ఆ రాక్షసికి ఆకలి చేత మరణం సంభవించినప్పటికీ కూడా పూర్వస్థితే సుఖప్రదమైంది. కానీ ఇప్పుడైతే దానికి ఎటువంటి సుఖం లేదు. ఆహా, ఒకే వస్తువునందు మిక్కిలి అనురాగము కలిగిన జీవుల గతి కూడా అంతే అతి భయంకరమై ఉన్నది కదా. అట్టి ప్రీతి వలన, అటువంటి కోరిక వలనే కర్కటి తన దేహాన్ని సహితం కూడా తృణంలాగా విసర్జించింది. ఏది మొత్తాన్ని భక్షించాలి అనుకున్న భీకరాకారమైన పర్వతాకారాన్ని త్యజించి ఈ విధంగా సూచికలా తయారైంది. అంటే పూర్వాపర విచారణ లేని కారణం చేత అని చెబుతూ, అలాగే ఒకే వస్తువునందు అధిక ప్రీతి చేత మనుషుని యొక్క జ్ఞానమంతా నశించిపోతుంది. జగత్తుని భక్షించాలి అనే తలంపు గలిన ఆ రాక్షసి తన పూర్వ శరీర వినాశనాన్ని గురించి చింతనే చేయలేదు కదా అని చెప్తూ, ఒక వస్తువునందలి ప్రేమ కలిగిన మూఢబుద్ధికి తన నాశం కూడా సుఖంగానే తోస్తుంది. తను నశించిపోతూ కూడా అదే సుఖము అనుకుంటుంది. ఎలాగంటే కర్కటి సూచికే అయి కూడా దేహం లేకుండా ఉన్నప్పటికీ కూడా ప్రసన్నంగానే ప్రశాంతంగానే ఉన్నది. రెండవ సూచిక అంటే ఆకాశమయము. అంటే ఇక్కడ ఆకాశమయం అంటే సర్వంలో నిండి ఉంటుంది, ఖాళీలో నిండి ఉంటుంది. నిరాకాశము అంటే లింగ శరీరధారి అయి సమస్త పదార్థాల యందు కూడా ప్రవేశించే వ్యాధి స్వరూపమయ్యి జీవసూచిక రూపాన్ని పొంది ఉన్నది. అది అగ్నిలాగా ప్రకాశవంతమై ఉంది. ప్రాణుల యందు అది తంతు రూపంలో, శ్వాస రూపంలో, గాలి రూపంలో, దారం రూపంగా ఉండి కుండలిని వంటి ఆకృతి కలిగిన చంద్రకిరణాల్లాగానే, చంద్ర సూర్య కిరణాల్లాగానే మనోహరంగా ఉంటుంది అని చెబుతూ, ఆ రాక్షసి అది తన యొక్క దేహద్వయము చేత, దానికి రెండు దేహాలు ఉన్నాయి, ఒకటి లింగదేహము, ఒకటి సూచి దేహము.
కొన్ని ఒకటి గాలి యందు లీనమై ఉంటుంది, ఒకటి సూది రూపంలో ఉంటుంది. అలా తన యొక్క రెండు దేహాల చేత మనుజుల యొక్క హృదయాల యందు ప్రవేశించి బాధ కలగజేస్తూ ఉంటుంది. అక్కడి నుండి అన్ని దిక్కులు కూడా తిరుగుతూ ఉంటుంది. ఈ విధంగా సర్వులు కూడా తమ యొక్క సంకల్పవశము చేతనే సూక్ష్మంగానో లేదా స్థూలంగానో అగుచూ ఉన్నారు. వాళ్ళు సంకల్పిస్తూ వర్ణిస్తూ ఊహిస్తూనో లేదా స్థూలంగా శరీరధారులై ఈ యొక్క జగత్ సంచారము చేయుచునూ ఉన్నారు. తన యొక్క సంకల్పము చేత కర్కటి తన గొప్ప శరీరాన్ని వదిలి సూచిత్వం అంగీకరించింది కదా. అలాగే మనుజులు కూడా మూఢత్వము చేత ఈ విధంగానే చేస్తూ ఉన్నారు. తుచ్చోప్యర్థోల్పన సత్వానాం గచ్చతి ప్రార్థనీయతాం సూచీ వృత్త పిశాచిత్వం రాక్షస్య తపసాస్థితం. క్షుద్రబుద్ధి కలిగిన వారు నీచ వస్తువులనే ఇష్టపడతారు, నీచ వస్తువులనే ప్రార్థిస్తారు. కర్కటి తన యొక్క తపస్సు చేతనే సూదిలా తయారైంది, పిశాచత్వాన్ని మరి పొందింది. ఏ విధంగా ఒక నీచత్వాన్ని పొందింది. తను ఎంత తపస్సు చేసి ఏం సాధించింది అంటే అక్కడ ఏమీ సాధించలా. క్షుద్రబుద్ధి కలిగినటువంటి వారు నీచ వస్తువులనే ఇష్టపడతారు. అలాగే కర్కటి రాక్షసి తన తపస్సు చేతనే సూచికయ్యి నీచత్వము తక్కువతనాన్ని అది పొందింది అని. అలాగే తపాదులు మొదలైనటువంటివి చేసే పవిత్రులు కూడా వారి యొక్క జాత్యనుసారము ఉండే వాసనలు కొన్ని క్షయమొందవు. కర్కటి తన తపస్సు చేతనే ఇతరులు బాధించుట కొరకే సూచిత్వం నొందినది కదా. ఏ విధంగా అంటే మంచివారైనప్పటికీ కూడా వారి గత వాసనల ప్రకారం ఇప్పుడు చేసేటువంటి కర్మలు ఏం చేస్తూ ఉన్నప్పటికీ గత వాసనలు వదలనట్లుగానే ఈ కర్కటి కూడా తపస్సు చేసినప్పటికీ అది దాని యొక్క వాసనలను అనుసరించే కోరికను కోరి అటువంటి నీచత్వాన్ని పొందింది. సమస్త దిక్కులందు కూడా సంచరించడానికి ఎప్పుడు అది మొదలుపెట్టిందో అప్పుడే దాని యొక్క పూర్వపు స్థూల శరీరము ఏ విధంగా అంటే శరత్కాల మేఘంలాగానే గొప్ప వాయువుల చేత అక్కడే నశించిపోయింది. మరి కృశాంగులైనప్పటికీ లేదా స్థూలాంగులైనప్పటికీ కూడా అది ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళ యొక్క దేహాలలో ప్రవేశిస్తుంది, ప్రాణవాయువుతో కలిసిపోతుంది. ఆ జీవసూచిక అంటే వ్యాధి విసూచికని కలిగిస్తూ ఉంటుంది. అంతేకాదు బుద్ధిమాంద్యం వస్తుంది. రోగం లేని వారయందు ప్రవేశించి వారలను దుర్బుద్ధిగా చెడు మనస్తత్వంగా తయారు చేస్తూ ఉంటుంది. ఒక చోట అది దుర్బుద్ధుల హృదయాలనందుండి తృప్తిని పొందుతూ ఉంటుంది. మరి ఒక చోట మణులు మంత్రాలు ఔషధాల ద్వారా నివారింపబడుతూ ఉంటుంది. ఈ విధంగా రెండు శరీరాలు కలిగిన ఆ రాక్షసి ఆకాశమందు భూమిపై కూడా సంచరిస్తూ అనేక సంవత్సరాలు గడిపింది. గడిపి అది ధూళియందు, చేతి వ్రేళ్లయందు, ఆకాశం అంటే ఖాళీ యందు, అగ్ని యందు, వస్త్రాల యొక్క దారాల పోగులు యందు దాక్కుంటూ ఉంటుంది. అంతేకాదు అది శరీరంలో ఉన్నటువంటి నాడులందు, కృషించిపోయినటువంటి గాయాలైన అవయవాల యందు, సూక్ష్మ రోమముల యందు కూడా శిథిలమైన నశించిపోవటానికి సిద్ధమైనటువంటి గడ్డి యందు, మరి చెట్ల యందు, దౌర్భాగ్యుల యొక్క తేజోరహితుల యొక్క శరీర పైభాగాల యందు, ఈగల చేత, దుర్గంధయుక్త వాయువుల చేత కలుషితమైన పచ్చని గడ్డి గల తావులు యందు, ఎముకల యందు, గ్రంథులందు, వాయువు చేత చెలింపబడుతున్న వృక్షములు కలిగిన చోటునందు కూడా అది ఉంటుంది. అపవిత్రమైన స్థానాల యందు, మలిన వస్త్రధారులు ఎక్కడైతే ఉంటారో ఆ ప్రదేశాల యందు, చెట్ల యొక్క తొరల్లోనూ, తేనెటీగలు, కోకిలలు, కాకులు విశ్రమించేటువంటి ప్రదేశాల యందు, అంతేకాదు నరకబడినటువంటి కొమ్మలు కలిగిన వృక్షాల యందు, ఉష్ణవాయువు వేడి గాలులు ఉన్నటువంటి చోటలో, మంచు పడేటువంటి తావులు యందు, వికృతమైనటువంటి శరీరము కలిగిన వారి వద్ద, అనేకుల యొక్క పాద చిహ్నాల పడిన చోట, ఎత్తైన పుట్టలందు, మరుభూముల యందు అంటే ఎండమాముల యందు, శ్మశాన భూముల యందు, వ్యాఘ్రం అంటే పులులు, ఎలుగుబంట్లు, మరి కొండ చిలువలు కలిగినటువంటి భీకర అరణ్యాల యందు, యాత్రికులు కూడేటువంటి ప్రదేశమునందు, ఎండుటాకులు కలిగిన దుర్గంధపూరితమైన మడుగులందు, మురికి కాలవల్లోనూ, అనేక బాటసారులు గుమిగూడి విశ్రమించేటువంటి ప్రదేశాల యందు, బొటన వ్రేళ్ల యందు శరీరమంతా కూడా వసించి ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్నది అక్కడ లేదు అని చెప్పడానికి లేకుండా, అంటే ఈ ఖాళీలో ఈ గాలి యందు అంతర్లీనమై అది ఎక్కడైనా ఉండవచ్చు. అందుకే ఎల్లప్పుడూ కూడా శుచిగా ఉండండి, స్నానము చేయండి, దైవాన్ని ధ్యానించండి అనేటువంటిది ఎందుకు చెప్తూ ఉంటారు మహనీయులు అంటే నిషిద్ధాన్ని హరింపజేసేటువంటి విషయాదులు కాబట్టి అని చెబుతూ, అంతేకాదు అనేక విధాలైన చిత్రముల చేత అలంకరింపబడిన నగరాల యందు కూడా అది వస్తూ పోతూ ఉంటుంది. అంతేకాదు చాలా కాలం సంచరించడం చేత అది అలసట కూడా పొందుతుంది. ఈ విధంగా నగరాల యందు, గ్రామాల యందు పడి ఉన్న చినిగి పోయినటువంటి వస్త్రాలని ఆశ్రయిస్తుంది. జ్వరాదుల చేత పీడితులైన వారిని కూడా నశింపజేస్తుంది. అరణ్యాలలో ఉన్న ఎత్తైన తావుల్లోనూ బలిష్టమైన ఎద్దు కొమ్ములతో పొడిచి శిథిలమునర్చే లాగానే ప్రాణుల యొక్క శరీరాన్ని సూచిక నశింపజేస్తూ ఉంటుంది. జనులు సూదితో బట్టను కుట్టినప్పుడు అలసట చెందిన ఆ సూచిక చేతి నుండి జారి క్రింద పడడంతోడనే విశ్రమించడానికై కాబోలు ఎక్కడో ఒక చోట దాక్కుని కనబడకుండా ఉంటుంది. తనకు యోగ్యమైనటువంటి కుట్టు పని అంటే ఇతరులు దానిని బాధిస్తూ ఉంటారు, దాని ఎందే ఆ సూచిక ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. క్రూరత్వమే దాని స్వభావం కాబట్టి ఇతరుల చేత అది ఇతరుల్ని బాధింపలేదనుకో, తన యొక్క స్వభావము అది ఎట్లా వ్యక్తపరుస్తుంది? ఇతరులను బాధించే దాని యొక్క స్వాభావికము అవుతుంది. ఇలాగా శరీరము వృద్ధావస్థ చెందినను ఆ లోహ సూచిక జీవసూచిక సహాయముతోటి ఈ మానసికమైనటువంటి మరి దుర్బుద్ధుల చేత ఆ లోహ సూచిక చేత అన్ని దిక్కులలో కూడా అది పరిభ్రమిస్తూ ఉంటుంది. అంతేకాదు, గాలిచే ఎగరవగొట్టబడినటువంటి పొట్టులాగానే తన అంతఃకరణ శక్తి చేత ప్రేరితమై ఆ కర్కటి దిగంతాలు దిక్కులన్నీ కూడా తిరుగుతూ ఉంటుంది. జనులు వస్త్రాలను కుట్టినప్పుడు దారాల యొక్క సూక్ష్మమైనటువంటి అగ్రభాగాల యందు దారపు చివర అంచుల యందు అంచులను భక్షిస్తుంది. అది దాని యొక్క పొట్ట నింపుకోవడం కోసం శాంత హృదయంతో ఉన్నట్లుగా ఉంటుంది. అలాగే పూర్వము ఆ కర్కటి తపస్సు చే శ్రాంతమైనప్పుడు తన మనసుని అన్యప్రాణులు వధించుట చేత ఉదరపూరణ కాగలదు అనే ధైర్యాన్ని చూపి ప్రసన్నంగా ఉన్నది. ఇప్పుడు ఆ విధంగానే నిరంతరం కూడా భోజనము లభ్యం అవుతూ ఉండడం వల్ల దాని యొక్క కోరిక కూడా తీరినట్లుగానే ఉన్నది. తీక్షణైరపి చిరక్షీణం పూర్యతే నిర్విచారణ దృష్టాంతోత్ర క్షణాత్ సూచ్య వరితోర్జర్జరః పటః. దరిద్రము చేత దుఃఖితులై కృషించి ఉన్న వారిని చూచినప్పుడు క్రూర స్వభావులుగా కూడా సహాయమునర్తురు. అట్లాగే ఏ విధంగా చాలా బాధపడే వారిని చూసినప్పుడు కఠినాత్ములు కూడా వారికి సహాయం చేస్తారు. అలాగే చినిగిపోయి శిథిలమైన వస్త్రాన్ని సూది ఒక్క క్షణంలో యథాప్రకారంగా చేయడమే ఇందుకు ఒక దృష్టాంతం అన్నమాట. అలాగే సూచిక ఈ స్థితిని తపస్సు చేతనే పొందింది. మొదట అది సూర్యకాంతి వంటి తేజస్సును ప్రకాశింపజేయడం కోసమే తన శరీరాన్ని పొందింది, కానీ ఇతరులను బాధించడానికి కాదు. కానీ తపస్సు చేత క్షీణదశను పొందిన తన యొక్క దేహాన్ని గురించి అది అకస్మాత్తుగా తలంచుకుని పశ్చాత్తాపడుతోంది. ఏ విధంగా వేదం పూరరయేణేవా కరోతి స్వం ప్రచారిత ప్రకృతిని నిజేనాపి వేదాయ వ్యవహారిత. ఆ తర్వాత నదీ ప్రవాహ వేగములాగా అది తన యొక్క రాక్షస స్వభావాన్ని అనుసరించింది. అనుసరించి ప్రాణులను బాధించాలి అని నిశ్చయించుకుంది. మరి ఆ కార్యమందు ప్రవృత్తి కలిగినదే అయ్యింది. అతి దీర్ఘమైన వాసనా తంతువు ప్రాణులు యందు చేతసత్వం కలిగించినట్లుగానే సూచిక కూడా ఏం చేస్తుంది? దాని యొక్క వేదనాక్రియ చేత వస్త్రాల యందు దారాన్ని ప్రవేశపెడుతూ ఉన్నది. ఈ విధంగా మరి ఒకప్పుడు జనుల ఉత్తరీయంలో ప్రవేశిస్తుంది. తన యొక్క నేత్రము అంటే ఆ బట్టలో ఉన్నటువంటి రంధ్రము చేత వారిని చూస్తుంది. వీరిని ఎట్లా బాధిస్తాను అని చింతిస్తుంది. క్రూర స్వభావం కలిగిన నాకు ఈ కార్యం ఇష్టమైనదే కదా అని తలుస్తుంది. ఇలాగా కుట్టేటువంటి వారి వేళ్ల చేత పీడింపబడిన ఆ సూది తన ముఖమందు వ్యాపించిన దారాన్ని ప్రేగుల్లాగానే వెడలగొరుక్కుచున్నదా అన్నట్లుగానే తినివేస్తుంది. ఇలా క్రూర స్వభావము కలిగిన అది దారము చేత గ్రుచ్చుచూ ఉత్తమ నికృష్ట వస్తువులందు అంతటా కూడా సంచరిస్తూ ఉంటుంది. మరి దానికి హృదయం ఉన్నదా అంటే లేదు. హృదయం లేని కారణం చేత అదేమైంది? విశేషమైనటువంటి జ్ఞానము అనేది నశించిపోయి ఉన్నది. నిష్ఠుర భాషణమునపం చేయకపోయినప్పటికీ కూడా, అంటే నిష్ఠూరాలతో పలుకుతూ ఉంటారు, అటువంటిది అది చేయకపోయినా దాని ముఖము దారము చేత నింపబడే ఉంటుంది. వేధింపబడినను దాని యొక్క దేహము ఛిద్రరహితమే అయి ఉంటుంది. ఈ కారణం చేత అది భాగ్యహీన యొక్క పుత్రికలాగానే అది చెడు దశనే పొంది ఉన్నది, నీచ దశనే పొంది ఉన్నది. ఇట్టి దుర్దశ దీనికి నిజంగా సరిపోతుంది. ఎలాగంటే ఇది ఇతరులకు ఉపకారం చేయకపోయినా కూడా వారిని వధించే స్వభావం మాత్రము దానికి ఉన్నది. కాబట్టి దారము దీని ఎందు చొప్పించబడనప్పుడు తన కర్మ అనే ఉరిత్రాటి యందు తగులుకొన్నదా అన్నట్లుగా ఉంటుంది. సూదిలో దారం ఎక్కించినప్పుడు అది ఏ విధంగా దాని యొక్క ఉరితాడు దాని మెడకు బిగించినట్లుగానే తగులుకొన్నదా అన్నట్లుగానే ఉంటుంది. కుట్టువారి చేతి నుండి ఎప్పుడైనా జారి పడిపోయిందా నింద్య స్థానాల నుండి విశ్రాంతి పొందుతుంది. ఏ విధంగా అంటే అది వేరే వేరే చోట్లకు వెళ్ళిపోయి దాక్కుంటుంది. తనకు సమమైన వారితోటి మైత్రిని ఎవరు ఆశింతురు అంటే దానితో ఎవ్వరూ కూడా మంచిగా అనేటువంటిది దాని యొక్క సహాయం అనేది తీసుకోరు కదా. దాని యొక్క నేస్తము మిత్రత్వము అనేది ఎవరు ఆశిస్తారు? లేదు కదా. అలాగే ఇది కూడా మూడుల యొక్క దుర్వృత్తులతోటే, అంటే మూడుల యొక్క నీచ స్వభావాలతో కూడే ఉంటుంది. నీచుడు తనకు సమమైనటువంటి పామరజల స్నేహం కోరుకుంటాడా? కోరుకోడు. ఎందుకు అంటే నీచుడైన వాడు పామరజనుల యొక్క స్నేహమే కోరుకుంటాడు. వాడు మంచివారి యొక్క స్నేహము ఎప్పటికీ కోరుకోడు. ఎలాగంటే ఎప్పుడైనా అది కమ్మరవారి అధీనమును కరిగింపబడి అగ్నియందు ఉంచబడి కొలిమితిత్తుల చేత బాధింపబడుతుంది కాబట్టి అప్పుడు అది అంతర్ధానమైపోతుంది. ఆకాశమునందు ఏమీ లేని దాని యందు అది లీనమైపోతుంది. అది ఆ విధంగా వెళ్ళడానికి పరిగెత్తడానికి సిద్ధంగా ఉంటుంది. అలాగే ప్రాణముల అంటే ప్రాణాపానాలు, ఉచ్ఛ్వాస నిశ్వాస అనే వాయు సంచార సమయంలో హృదయ పద్మము ద్వారా దేహమందంతటా కూడా సంచరించు జీవసూచికకు చూచినట్లయితే దుఃఖమే మూర్తివంతమై ఉన్నదా అనిపిస్తుంది. అది ఉదాన వాయువు సమాన వాయువులకు విరోధమైన కార్యాలనే చేస్తుంది, వాటితో కలిసి సంచరిస్తుంది. కాబట్టి రామ, దుష్టమైన ఈ జీవ సూచిక వ్యానవాయువునందు ఉండినదే దేహమంతటా కూడా సంచరిస్తూ అనేక రోగాలని కలిగిస్తూ ఉంటుంది. హృదయమందు, కంఠమందు సోలరోగోత్పత్తి అంటే నొప్పి పుట్టేటట్లుగా చేస్తూ దానికి కారణమై వాయువులో ప్రవేశించి దేహానికి కురూపత్వాన్ని అంటే రోగత్వాన్ని, బాధను కలిగిస్తూ బలం లేకుండా చేస్తూ ఉంటుంది అని చెప్పి క్రౌర్యేణాపహతాత్మానం దర్శయత్యుపపేదనైః ఉత్సావాదపి నీచానాం కలహోపి సుఖాయతే. పుప్పొడియుండు పుష్పకోశమందు చాలా కాలం స్థిరంగా ఉండి అధోముఖమై పరుంటుంది. అంతేకాదు, తునకను ఒక చోట విడుచుటికి ఎవడు ఇష్టపడతాడు? తనకి అనువైన చోటుని ఎవడు వదలడానికి ఎవడు ఇష్టపడడు కదా. అలాగే ఇతరుల యొక్క ప్రాణాలను హరించినంత వరకు కూడా ఇది వారిని బాధిస్తూనే ఉంటుంది. తన క్రూర స్వభావాన్ని కనబరుస్తూనే ఉంటుంది. నీచుడు ఇతరులను బాధించుట ఎందే ఆనందాన్ని పొందుతాడు కదా. అలాగే ఒకవేళ ఇతరుల యొక్క ప్రాణహరణము నర్పగలిగినట్లయితే వాని ఆనందానికి మేరలేదు. నీచుడైన వాడేం చేస్తాడు? అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఆ ఇబ్బంది పెట్టబడేటువంటి వారు ఎవరైనా ఒకవేళ మరణిస్తే ఇక ఆ నీచుడికి ఎంతో ఆనందం. అదేవిధంగా ఇతరుల యొక్క ప్రాణాలని హరించినంత వరకు కూడా వారిని బాధిస్తూనే ఉంటుంది. ఇది తన యొక్క క్రూర స్వభావాన్ని కనబరుస్తూనే ఉంటుంది. నీచులకు ఇతరులను బాధించడం, ఇతరులతో కలహించడం ఎంత ఉత్సాహంగా, ఉత్సవం కంటే కూడా అధికంగా అధికమైన ఆనందాన్ని పొందుతూ ఉంటారు అని చెబుతూ, అట్లాగే తంతువేదన మాత్రేణ హతోన్యా ఇతి తోషితా దుర్జనో ఏన తేనైవ నాసితేనైతి హృష్టతాం. ఛేదించుట యందు నిపుణత్వం కలిగిన ఈ సూచిక వీడు చంపబడెను అని తలంచి చాలా సంతోషపడుతుంది. దుర్జనుడు అయిన వాడు కూడా పరులు వినాశమయ్యారు అన్నప్పుడు చాలా ఆనందపడినట్లుగానే ఈ సూచిక ఒకప్పుడు బురద యందుంటుంది, మరొకప్పుడు ఆకాశమునందు ఉంటుంది, ఒకసారి వాయువుతో కూడి ఉంటుంది, దిక్కులంతా విహరిస్తుంది, అంతఃపురంలో ఉన్న కోమల వస్త్రాలపై పరుండి ఉంటుంది, భూమిపైన అరణ్యాల యందు, ధూళి యందు, జనుల యొక్క చేతుల యందు, చెవుల యందు, గొర్రె బొచ్చుల యందు నిద్రిస్తూ ఉంటుంది. మణి మంత్రాదుల చేత యోగి ఎచటనైనా సంచరించగలిగినట్లుగా ఈ యొక్క జీవసూచిక ఏ విధంగా అంటే యోగులు మంత్రాల ద్వారా సిద్ధించినటువంటి వారి యొక్క సాధన ద్వారా ఎక్కడైనా నివసించగలిగినట్లుగానే ఈ సూచిక కూడా ఎక్కడ పడితే అక్కడే అది ఉంటుంది. కొయ్య, మట్టి, గోడ మున్నగు వాని సన్నని రంధ్రాల యందు కూడా ప్రవేశించి అచ్చట కూడా నివసిస్తూ ఉంటుంది అని చెబుతూ శ్రీ వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు. ఇత్యుక్తవత్యధమునౌ దివసౌ జగామ సాయంతనాయ విధేస్తవిమో స్తమినో జగామ స్నాతుం సభాకృత నమస్కరణ జగామ శ్యామాక్షయే రవికరైశ్చ సహా జగామ. వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు. ఈ విధంగా శ్రీ వశిష్ఠ మునీంద్రులు ఇలా పలుకుతూ ఉన్నప్పుడు సూర్యాస్త సమయం అయింది. సాయంకాల సమయమైనప్పుడు సాయం స్నానము, సంధ్యావందనాదులు ఇటువంటి కృత్యాలను నెరవేర్చడం కోసం ఆ రోజు సభ విరమించబడింది. విరమించబడి సభ్యులందరూ కూడా నమస్కరించి ఎవరి వాళ్ళ నిజస్థానానికి వెళ్ళిపోయారు. ఆ రాత్రి గడిచిపోయింది. ఆ తర్వాత సూర్యోదయం కాగానే మరలా కూడా అందరూ కూడా అక్కడ చేరారు అని చెబుతూ ఇది ఆరవ రోజు అని చెబుతూ ఏ విధంగా అదసా బహుకాలేన కర్కటీ నామ రాక్షసి సర్వేషాం నరమాంసానాం సతు తృప్తి ముపాయయౌ. ఏమని చెప్తూ ఉన్నారు అంటే ఆ తర్వాత చాలా కాలం వరకు కూడా ఆ కర్కటి మనుజులు అనేకుల మాంసాన్ని భుజిస్తూ ఉన్నది. కానీ అది అయితే తృప్తిని పొందడం లేదు. ఏ విధంగా అన్నప్పుడు చాలా కాలం వరకు కూడా ఆ రాక్షసి పెక్కురు యొక్క మాంసాలను చాలామంది మనుషులను చంపుతుంది, బాధ పెడుతోంది, వారి యొక్క మాంసాన్ని తింటోంది. కానీ దానికి ఎంత నరమాంసం తిన్నప్పటికీ కూడా దానికి ఏమాత్రం కూడా తృప్తి పొందడం లేదు. పూర్వేణైవ కిలాహ్నాస తృప్త రుధిర బిందునా సూచ్యాహ కిమవామాత్యంత తృష్ణా సూచి సుదర్భర. ఒక్క రక్త బిందువు చేతనే దాని యొక్క శరీరం నింపబడిపోతుంది. ఎందుకు? అది చాలా సూక్ష్మమై, దోమ కంటే కూడా ఇంకా సూక్ష్మమై ఉన్నటువంటి శరీరాన్ని, సూచిక శరీరాన్ని గ్రహించింది కాబట్టి అది ఒక్క రక్త బిందువుని సేవించగానే దాని పొట్ట నిండిపోతుంది. ఇక ఆకలి తొలగింపబడిపోతుంది. ఇంకా దానికి ఆకలి కావడం లేదు. దానికి తృష్ణ అనే సూచిక తృప్తి పొందుట కష్టము. ఇక్కడ తృష్ణ అంటే తీరని కోరిక, ఎంత చేసినా కూడా దానికి తృప్తి లేదు అని అది అటువంటిది తృప్తి పొందడం అనేది చాలా కష్టం. చింతయామాస కష్టం కిమహం సూచితాం గత సూక్ష్మాస్మి హతశక్తిశ్చ అపిగ్రాసో నమాతి చ. ఆ సూచిక తన మనసులో ఇలా అనుకున్నది, నేను ఈ విధంగా సూచిత్వాన్ని ఎందుకు గ్రహించాను? నేను సూదిగా ఎందుకు మారాను? ఇప్పుడు అతి సూక్ష్మమై ఉండడం వలన నేను పూర్తిగా శక్తిహీన అయి ఉన్నాను కదా. లోనకి నాకు లోపలికి ఒక్క కబలం కూడా పోవడం లేదు. దానికి ఒక్క కబలం పోవడానికి కూడా నాకు ఖాళీ లేదు. నేనెందుకు ఈ శరీరాన్ని పొందాను అని ఆ రాక్షసి తన మనసులో ఇలా చింతిస్తూ బాధపడుతుంది. అయ్యో ఎంత కష్టమైంది, నేను ఎలా ఈ సూదితనాన్ని, ఈ సూచిత్వాన్ని తపస్సు చేసి కష్టపడి బ్రహ్మదేవుని నుండి ఇటువంటి వరాన్ని గ్రహించాను. సూక్ష్మరూపణం కావడం వల్ల నాకు శక్తి అంతా కోల్పోయాను. ఒక్క ముద్దైనా సరే ఆహారం నా యందు ఇప్పుడు పట్టడం లేదు అని అది బాధపడుతూ ఉన్నది. ఆహా, దుర్బుద్ధి యగు నా పూర్వపు విశాలమైన అవయవాలు ఏమైపోయినవి? నల్లని మేఘములాగా విశాలమైన ఆ నా అవయవాలన్నీ కూడా అరణ్యమందు వృక్షముల క్రింద పడి ఆకులులాగా నశించిపోయినవి. రుచికరమైన మాంసాన్ని భుజించే నేను దౌర్భాగ్యురాలకు నాయందు ఇప్పుడు ఏ పదార్థము ఏ భోజనము ప్రవేశించడం లేదు. హా, నేను చచ్చితిని, అనాథను. నాకు ధైర్యాన్ని కలిగించడానికి మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరూ లేరు. నాకు ఆశ్రయమే లేదు. అధికమైన దుఃఖాన్ని పొందుచూ ఉన్నాను. నాకు గొప్పదైనటువంటి కష్టమే ప్రాప్తించింది. నాకు శరీరం కానీ ఉండడానికి ప్రదేశం కానీ శరణ్యం కానీ ఏదీ లేదు. వాయువులాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడు గొప్ప ఆపదే తటస్థపడింది. గొప్ప కష్టమునందే ప్రవేశించాను. ఇప్పుడు నేను మరణమునే కోరుచూ ఉన్నాను, కానీ నాకు మరణం కూడా సంప్రాప్తించడం లేదే. మూర్ఖుడు గనక తుచ్చమైన ఒక గాజు ముక్క కొరకు తన చేతి అందున్న చింతామణిని త్యజించే వదిలివేసినలాగానే మూఢబుద్ధినైన నేను నా నిజ శరీరాన్ని వదిలిపెట్టేశాను. ఎవని మనమందై కూడా, ఎవరి మనసందై కూడా అజ్ఞానము అనేది ప్రవేశించిందా మొదట వానికి దుర్బుద్ధి కలుగుతుంది. ఆ తర్వాత అట్టి దుర్బుద్ధి గల చిత్తము అనేకములైన నష్టాలనే కలుగజేస్తూ ఉంటుంది. ఒకప్పుడు పొగ ఎందు నివసించాను, మరొకప్పుడు దారులు ఎందు దొర్లుచున్నాను, ఒకప్పుడు తృణాల ఎందు బడద్రోయబడుచున్నాను. ఆహా, నా ఈ దుఃఖ పరంపరలను చూడండి. నేను ఇప్పుడు ఇతరుల ఆజ్ఞలు నెరవేర్చుచు వారిచే చెలింపబడుచు వారి యొక్క అధీనంలోనే ఉంటూ ఉన్నాను. ఎట్టి దీనత్వాన్ని పొందాను. తుచ్చమైన రక్తమును ఆస్వాదించడమే నేను కోరుచున్నానే. అదైనప్పటికీ ఇతరులు వధించుటను ఫలాన్నే కలుగచేయుచున్నది కానీ రుచిని కలిగించడం లేదు. ఎలాగంటే నాకు జిహ్వేంద్రియము నాలుక గాని పొట్ట గాని లేవు. ఎట్టి దౌర్భాగ్యం సంభవించింది. ఒక భేతాళాన్ని తొలగించుకుంటూ ఉండగా మరొక గొప్ప భేతాళం ప్రత్యక్షమైనట్లుగానే ఆ సామెత నాయందు సార్థకమే అయింది. గొప్ప స్థితిని పొందదలంచిన నేను నాకిప్పుడు సర్వస్వం నశించింది.
అభాగిని అయినా నేను ఆ విశాల దేహాన్ని ఎందుకు పరిత్యజించాను? నాశనము కలుగుచున్నదో, మరి నాశనమే గనక కలుగుచున్నచో అందులకు తగిన దుర్బుద్ధి మనుజుని యందు ఉదయిస్తూ ఉంటుంది. కర్మవశము చేత నేనిప్పుడు మార్గమందు పడుచు ధూళిచే కప్పబడుచూ ఉన్నాను. క్రిమి కీటాదుల వంటి శరీరాలు కలిగిన నన్ను ఎప్పుడు ఎవరు ఉద్ధరించగలరు అని ఆ కర్కటి రాక్షసి చాలా పశ్చాత్తాపడుతూ ఉన్నది. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.